మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. సో ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది మనం చూడబోతున్నాం అనమాట. మనకి చూసుకున్నట్లయితే మనకి సో గురువారంనాడు ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ అయితే చూస్తున్నాం. సో మనం మొత్తంగా చూసుకున్నట్లయితే అల్పపీడనం అనేది అయితే కొనసాగుతూ ఉంది. ఇక్కడ ఏదైతే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఉందో ఇక్కడ అల్పపీడనం అయితే కొనసాగుతుందన్నమాట. సో దీని ప్రభావంతో మనకి ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే పడతాయని తెలుస్తుంది క్లియర్గాన. అయితే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లోని పెద్దగా వర్షాలు అయితే ఉండకపోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కొంతవరకు కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రం మేఘావృతం, అది ఎక్కడంటే మనకి ఒడిశా, ఛత్తీస్గఢ్ ఆనుకొని ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లోని అక్కడ మాత్రం కొంతవరకు కూడా మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి రాయలసీమలోని మనకి కర్ణాటకను ఆనుకొని ఉన్న అనంతపురంలో కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాలు అక్కడ కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి. సో ఈ విధంగా మనకి తెలంగాణ, ఏపీకి సంబంధించి గురువారం వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది. సో ఇది మనకి ఐఎండి విడుదల చేసిన రిపోర్ట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.